హలో, నమస్తే. నేను ఒక వీడియో ఆడియో విన్నాను, చూశానండి. ఈ మధ్య మన చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైన అయితే వారి మాటల్లో భార్య భర్తల పాప పుణ్యాల గురించి చెప్పడం జరిగింది.
రంగనాథన్ గారు.
సో ఆ విషయాన్ని మన భక్తి టీవీ ప్రేక్షకులకి పంచుకోవాలనుకుంటున్నాను. భర్త పుణ్యం చేస్తే భార్యకు 50% పుణ్యం దొరుకుతుందంట. అదే భార్య పుణ్యం చేస్తే భర్తకి 0% పాపం ఉంటుందంట అంటున్నారు చిలుకూరి బాలాజీ టెంపుల్ అర్చకులు శ్రీ రంగనాథన్. ధర్మశాస్త్రంలో భార్య భర్తల మధ్య పాప పుణ్యాల ఫార్ములాను చిలుకూరి బాలాజీ టెంపుల్ అర్చకులు రంగరాజన్ చెప్పారు. భర్త పుణ్యం చేస్తే భార్యకు 50% బదిలీ అవుతుంది. అదే భార్య పుణ్యం చేస్తే భర్తకు 0% బదిలీ అవుతుంది. భార్య పాపం చేస్తే భర్తకు 50% బదిలీ అవుతుంది. భర్త పాపం చేస్తే అదే భార్యకు 0% బదిలీ అవుతుంది. అలాగే ఆడవారి గురించి ధర్మశాస్త్రంలో చాలా గొప్పగా చెప్పారని, వారికి చాలా అధికారాలు ఉన్నాయని రంగనాథన్ గారు చెప్పారు. దేవుడికి కూడా ఆడవాళ్ళంటే జాలి అనుకుంటా. లేకపోతే భర్త పుణ్యం చేస్తే భార్యకు 50% బదిలీ అవుతుంది, మరి భార్య పుణ్యం చేస్తే భర్తకు ఎందుకు కాదు? మరి ఆ దేవుడు మనకు అన్యాయం చేసినట అంటే పురుషులకి అని నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, గంటను మోగించండి. Thank you.